నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
విశాఖపట్నం పెదగంట్యాడ గ్రామంలో ధ్యాన శిక్షణా తరగతులు. అనకాపల్లి జిల్లా పరవాడ గ్రామంలో ధ్యాన శిక్షణా తరగతులు. సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్లో సామూహిక ధ్యానం. నిజామాబాద్ జిల్లా గోవింద్పేట గ్రామంలో ఆత్మ జ్ఞాన ధ్యాన కార్యక్రమం. విశాఖపట్నం సుజాత నగర్లో పాపయ్య రాజుపాలెంలో అఖండ మౌన ధ్యానం. పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లాలో మౌన ధ్యాన కార్యక్రమం.
ఇక వివరాల్లోకి వెళ్తే,
విశాఖ జిల్లా పెదగంట్యాడ గ్రామం నడిపూరు హైస్కూల్లో జరిగిన చైతన్య కాలేజ్ ఎన్ఎస్ఎస్ క్యాంప్లో విద్యార్థులకు ధ్యానం నేర్పించి ధ్యానం గురించి వివరించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా lecturer Suresh Murthy, senior master Shiva Ganesh గారు, లక్ష్మి గారు, Chaitanya college lecturer HM Nadipuru high school Varalakshmi Appalaraju గారు మొదలైన పిరమిడ్ మాస్టర్లందరూ పాల్గొన్నారు.
అంటే కన్ను కనబడింది అన్నారు. ఇట్లా కొట్టడం అంటే ఏం కనబడాలి? కన్ను కనబడాలి. చెట్టు కనబడితే బాణం ఎక్కడికి వెళ్తుంది? చెట్టు వెళ్తుంది. కొమ్మ కనబడితే ఎక్కడికి వెళ్తుంది? కొమ్మ వెళ్తుంది. ఆకులైతే ఆకులు వెళ్తుంది, పువ్వులైతే పువ్వులు.
అనకాపల్లి జిల్లా పరవాడ గ్రామంలో బాలికల రెసిడెన్షియల్ హాస్టల్లో ధ్యానం నేర్పించి ధ్యాన విశిష్టతను తెలియజేశారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా పిఎస్ఎన్ మూర్తి గాజువాక, వెంకటలక్ష్మి పరవాడ, సుజాత మేడం పాల్గొన్నారు.
మేము ఈ రోజు నుంచి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ధ్యానము చేసి పడుకుంటాము. తెల్లవారి లెగిసి ధ్యానము చేసి మిగిలిన కార్యక్రమాలు ప్రారంభిస్తాము. అన్నము తిన్నా తినకపోయినా, స్నానము చేసినా చెయ్యకపోయినా ధ్యానము తప్పనిసరిగా చేసి తీరతాము. వెరీ గుడ్. చేతులు తీసేయండి. హ్యాపీ.
బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో స్వధర్మం పిరమిడ్ ధ్యాన మందిరం నందు 21 రోజుల సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ధ్యాన మందిరం నందు senior pyramid master Shri Kashi Vishwanath గారు ప్రకృతి గురించి, అహంకార తత్వం గురించి, ప్రకృతి వల్లే సర్వకార్యాలు జరుగుతున్నాయని, మనిషి ప్రకృతిని అర్థం చేసుకుంటే అహంకారాన్ని వదులుకుంటాడని హాజరైన మాస్టర్లందరికీ అర్థమయ్యే విధంగా భగవద్గీత శ్లోకాల ద్వారా అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని బోధించారు.
ఏదో మాట్లాడింటారు, వాళ్ళకి ఏదో అహంకారంతో వాళ్ళు ఏదో మాట్లాడింటారు, లేకపోతే పూర్వజన్మ కర్మల ప్రకారం జరిగి ఉంటాయి. అంత మాత్రానికి మనిషిని ఎందుకు దూరం చేసుకుంటారు?
భగవంతుడు గుర్తుపెట్టుకోండి, భగవతత్వం ఏదైతే ఉందో అది నువ్వు ఇక్కడ ఖచ్చితంగా నువ్వు ఒక వ్యక్తి నీకు ఎదురుపడినాడంటే, నీ యొక్క ఆ డిజైన్లోకి వచ్చినాడంటే ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా వాళ్ళు స్వీకరించడం కోసమే వాళ్ళు వచ్చినారు. ప్రపంచంలో ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది మీకు వాళ్ళు మీ దగ్గరికి రాలే కదా, మీకు వాళ్ళకు పరిచయం జరగలే కదా. మరి మీకు వాళ్ళకు మాత్రమే పరిచయం జరుగుతుందంటే ఖచ్చితంగా మీకు వాళ్ళకు గత జన్మ సంస్కారము ఉంది కాబట్టి వాళ్ళంతా మీ దగ్గరికి వచ్చినారు. మరి వచ్చిన వాళ్ళని దూరం ఎందుకు చేసుకుంటారు? నీలో అహంకారం ఉన్నా దూరం చేసుకుంటావు, వాళ్ళలో అహంకారం ఉన్నా నువ్వు దూరం అయిపోతావు.
సత్యసాయి జిల్లా ధర్మవరం సంజయ్ నగర్ స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరం నందు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో ధర్మవరం పిరమిడ్ సొసైటీ వారి ఆధ్వర్యంలో 21 రోజుల సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రామలక్ష్మి గారు, లక్ష్మీబాయి గారు అద్భుతమైన ఆత్మ జ్ఞానాన్ని బోధించారు. అలాగే హాజరైన మాస్టర్లు అందరితో సామూహిక ధ్యానం చేయించారు.
అవమానాలు జరుగుతుంటాయి, అవునా కదా? సంతోషము ఉంటుంది, దుఃఖము ఉంటుంది. అన్నిటినీ జయించుకుని మనము ధ్యానం ఒకటి ఆయుధాన్ని పట్టుకుని మనము ముందుకు వెళ్ళాలి. అది ఒకటే మనకిచ్చిన ధైర్యము, స్థైర్యము, అవునా కదా? మరి ఎప్పుడైతే మనం ఈ ధ్యానంలోకి అడుగు పెట్టినామో ప్రతి ఒక్క కుటుంబము కూడా సంతోషము, ఆనందము, ఆరోగ్యము, అష్టైశ్వర్యము, సంపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానము, అవునా కదా? మనం భగవంతుడి దగ్గరికి వెళ్తాము, ఏం కోరుతాము? ఏం కోరుతాము? ఏం కావాలంటాము? కోరికలు అంటాము. కోరికలు కాదు కదా. ఇప్పుడు మనం ఈ సాధనలో ఉన్నాము కాబట్టి మనకి ఇప్పుడు కావాల్సింది ఏమిటి? ఆత్మజ్ఞానం కావాలి. ఈ ఆత్మజ్ఞానం అనేది శాశ్వతమైనది, అవునా కదా? సత్యమైనది, నిత్యమైనది, అవునా కదా? మరి మనకి ఏం చేసినారు? మూసిన పుస్తకాన్ని తెరచబడిచినారు ధ్యానం ద్వారా, అవునా కదా? అందుకే మనకి పుస్తకం అంతా చదివేసినాం, అర్థమైపోయింది ఇది, అవునా? మరి అర్థమైపోయిన దానిని ఏం చేయాలి మనము? పంచల్లా.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో పాతగుంటూరు గంగాదేవి దేవస్థానం వద్ద సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామకృష్ణ చిన్నంశెట్టి గారిచే నిర్వహించబడింది. ఈ సందర్భంగా జ్ఞానబోధ మండల ధ్యానంలో భాగంగా బ్రహ్మ విద్వరిష్ట జక్కా పద్మ గారిచే ఆత్మజ్ఞాన బోధన ఎంతో చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో 80 మందికి పైగా ధ్యానులు హాజరయ్యారు.
నిజామాబాద్ జిల్లా గోవింద్పేట గ్రామంలో గురడిరెడ్డి కళ్యాణ మండపంలో PMC అడ్వైజర్ నల్లగంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆత్మజ్ఞాన ధ్యాన కార్యక్రమం నిర్వహించబడింది. జ్ఞానదాతగా ధ్యానగద్దర్ శ్రీ భూపతిరాజు గారు వచ్చి పిఎస్ఎస్ఎం గురించి పత్రిగారితో తన సాన్నిహిత్యాన్ని తెలియజేశారు. మధ్య మార్గంగా ఉంటూ వర్ధమానంలో జీవించాలని, త్రికరణ శుద్ధిగా ధ్యానం చేస్తే సజ్జన సాంగత్యం వల్ల మోక్షం లభిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గంగారెడ్డి గారు, డాక్టర్ నీలిమ గారు, పిరమిడ్ మాస్టర్లు మరియు 800 మంది ధ్యానులు పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాదాన్ని అందించారు.
ఈ మూడు ఎంత మంచి ఇప్పుడు చూడండి, లేనిది కోరరాదు, ఉన్నది కాదనరాదు, వస్తే వస్తుందని సంబరపడిపోరాదు, పోతే పోతుందని బాధపడరాదు. అంటే చూడండి, ఆయన చెప్పినటువంటి ఆ జ్ఞానము ఈరోజు మన జీవితంలో పెట్టుకోరు. ఒకసారి పెట్టుకుంటామా? గట్టెట్లా నాకు అది కావాలని ఇది ఎట్లా ఊరుకుంటా అంటాం. మనం కావాలనుకున్నది అది వస్తే ఇది ఎట్లా అంటాం, అనుకోం కదా. కాబట్టి ఇక్కడ మనం ప్రతిదాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి, ప్రతిదాన్ని నువ్వు ఒప్పుకోవాలి. అప్పుడే వర్తమానంలో జీవిస్తాము. వర్తమానంలో జీవించడానికి ఇవన్నీ పదాలు పెట్టింది పత్రి సార్. ఇక్కడ ఇది ఒకవేళ మనం దీన్ని కాదని ఒకవేళ ముంగడికి పోతే మన జీవితం అంతా నరకం వైపు వెళ్తుంది కానీ మోక్షం వైపు రాదు. మనిషి లోపల మన మనస్సు మనల్ని ఎటు మాయ వైపే తిప్పుతా ఉంటది, ఎప్పుడు మన చెడుదారి వైపే తిప్పుతా ఉంటది.
విశాఖపట్నం సుజాతానగర్ పాపయ్య రాజుపాలెం బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నందు అఖండ మౌన ధ్యానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రమణి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆత్మ సౌందర్యంలో భాగంగా అందం, ఆనందం, ఆకర్షణ అనే అంశాలపై వివరణ ఇచ్చారు. సుమారు 70 మంది ధ్యానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇలా మొత్తం మీద అన్నీ అవుతున్నాయి. దీంట్లో తలనొప్పి అయితే బాగా పెరుగుతూ చక్కగా అది రోజు రోజుకి పెరుగుతూ ఉండేది. ఇక అది ఇక ఎంతలాగా అంటే అమ్మ చాలా పూజలు చేస్తుండేవారు. ఆ పూజల్లో ఎన్నో రకాల పూజలు చేస్తూ ఇక నా కోసం ఎన్నో చేస్తూ చేస్తూ చేసేవారు. మొత్తం మీద ఇంకా నాకు ఆ పూజలు కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఎందుకంటే అమ్మ ఎంతో చేస్తున్నారు, ఏమీ ఫలితం ఏమీ లేదనుకునేదాన్ని. కానీ అది ఒక అంటే ఒక స్పిరిచువాలిటీలో ఒక సైన్స్ ఉంది అనేది అప్పుడు తెలీదు.
విశాఖపట్నం సుజాతానగర్ పాపయ్య రాజుపాలెం బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నందు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా founder of spiritual tablets research foundation PS Gopalakrishna గారి జన్మదినం సందర్భంగా ఎంతో మంది సీనియర్ మాస్టర్లు పాల్గొన్నారు. తదుపరి ఈ కార్యక్రమంలో బి రమణి గారు వ్రాసిన మరో మలుపు అనే పుస్తకం ఆవిష్కరణ మరియు డాక్టర్ జీకే గారి కుమార్తె పి అతీష వ్రాసిన సోల్ సీడ్స్ అనే పుస్తకం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జీకే గారి సతీమణి పద్మ గారు మరియు కుటుంబ సభ్యులు 120 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి గారు, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రపంచ శాంతి కొరకు మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వర్ణలతారెడ్డి గారు మాట్లాడుతూ శరీరం శాశ్వతం కాదని, ఆత్మ పరిశుద్ధమైనదని, నిరంతరం ధ్యాన బాటలో నడవాలని ధ్యానులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో 30 మంది ధ్యానులు పాల్గొన్నారు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య ఆశీస్సులతో మూల చైతన్య పిరమిడ్ సాయినగర్ కాలనీ నందు పిఎస్ఎస్ఎం జిల్లా వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత గారి ఆధ్వర్యంలో చైతన్య రథం రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో మూల చైతన్య పిరమిడ్ నిర్వాహకులు మాట్లాడుతూ చైతన్య రథం రావడం అంటే పత్రీజీ రావడమని, ఇది మాకు ఎంతో ఆనందంగా ఉందని వారు ఆనందం వ్యక్తం చేశారు. చైతన్య జ్యోతిని దర్శించుకున్న వారు ఎంతో పుణ్యాత్ములని, ప్రతి ఒక్కరూ ధ్యాన బాటలో నడవాలని ధ్యానులకు సూచించారు. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.